చరిత్రలో నిలిచిపోయే ఘనమైన విజయాన్ని సాధించిన నారా చంద్రబాబు నాయుడు మామయ్యకి, టీడీపీ నాయకులకు మరియు కార్యకర్తలకి నా హృదయపూర్వక అభినందనలు అంటూ సినీ హీరో కళ్యాణ్ రామ్ ట్వీట్ చేశారు. మీ కృషి మరియు పట్టుదల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం యొక్క భవిష్యత్తును ఖచ్చితంగా మెరుగుపరుస్తుందని ఆశిస్తున్నానని, వరుసగా మూడవసారి హిందూపురం శాసనసభ్యుడిగా అఖండ విజయం సాధించిన నందమూరి బాలకృష్ణ బాబాయికి కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నానని అన్నారు. భారీ మెజారిటీతో గెలుపొందిన నారా లోకేష్, శ్రీభారతం మరియు పురంధేశ్వరి అత్తగారికి నా శుభాకాంక్షలు అంటూ ట్వీట్ చేశారు. చరిత్రలో నిలిచిపోయే ఘనమైన విజయాన్ని సాధించిన నారా చంద్రబాబు నాయుడు మామయ్యకి, టీడీపీ నాయకులకు మరియు కార్యకర్తలకి నా హృదయపూర్వక అభినందనలు అంటూ సినీ హీరో కళ్యాణ్ రామ్ ట్వీట్ చేశారు. మీ కృషి మరియు పట్టుదల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం యొక్క భవిష్యత్తును ఖచ్చితంగా మెరుగుపరుస్తుందని ఆశిస్తున్నానని, వరుసగా మూడవసారి హిందూపురం శాసనసభ్యుడిగా అఖండ విజయం సాధించిన నందమూరి బాలకృష్ణ బాబాయికి కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నానని అన్నారు. భారీ మెజారిటీతో గెలుపొందిన నారా లోకేష్, శ్రీభారతం మరియు పురంధేశ్వరి అత్తగారికి నా శుభాకాంక్షలు అంటూ ట్వీట్ చేశారు.